నమస్కార, నమస్తే. From RudraTreerudraksha and Gemstones. మేము హండ్రెడ్ అండ్ టూ ఇయర్స్గా రుద్రాక్ష సేవలో ఉన్నాం. మేము అందరికీ original rudraksha ఎత్తుకొని రావాలని చెప్పేసి మా రెస్పాన్సిబిలిటీ. ఈరోజు మనము ఏకముఖం రుద్రాక్షం గురించి డిస్కస్ చేద్దాం. నా తెలుగు అంతగా బాగుండదు, but I'm making a sincere effort తెలుగులో మాట్లాడాలని. ఏకముఖి రుద్రాక్షం చెప్పే ఒక రుద్రాక్షం లేదు, ఇప్పుడు ఇంకా రాలేదు. రెండు రుద్రాక్షలు ఏకముఖి రుద్రాక్షలు ఉన్నాయి. ఒకటి కాఠ్మండు పశుపతినాథ్ దేవస్థానంలో ఉంది, ఇంకొకటి రామనాథ స్వామి రామేశ్వరంలో ఉంది. బట్ మేము ఎప్పుడు చూడలేదు ఇప్పుడు రంక. హండ్రెడ్ అండ్ టూ ఇయర్స్లో మా వంశంలో ఎవరు కూడా ఏకముఖి రుద్రాక్షం ఇప్పుడు ఇంకా చూ చూడడం లేదు. ఎందుకంటే ఏకముఖి రుద్రాక్షం ఫ్రమ్ నేపాల్ ఎగ్జిస్టెన్స్లో లేదండి. సో ఎట్లా దొరుకుతుంది మీకు ఏకముఖి రుద్రాక్షం అంటే, ఈ ఐదు ముఖం రుద్రాక్షం ఎత్తి సాల్ట్ పేపర్లో ఫోర్ సైడ్స్ ఫేస్ అంతా డీఫేస్ చేసి తీసేసి వన్ లైన్ మాత్రం వదిలితే ఏకముఖి అని మీకు ఇస్తారు. తిరుపతిలో అంతా చాలా దొరుకుతుంది మనకి. So please don't get cheated, scam అయిపోతారు. ఏకముఖి రుద్రాక్షం లేదు, అది చెప్పే కోసమే నేను ఈరోజు లైవ్ వచ్చినాను. అట్లా ఒక రుద్రాక్షనే లేదు. Please believe us. The person ఎప్పుడు ఏకముఖి వస్తుందో నేపాల్ నుంచి ఆ రోజు ఎవరు ఎత్తుతంటాడో చేతిలో వాడు Shiva అని వానికి అనిపిస్తుంది. ఆ రోజు కలియుగం ఎండుకు వస్తుంది అని ఐదీగం. అందువల్ల ఇప్పుడు ఏకముఖి లేదు, వస్తుంది ఒకరోజు. బట్ అది మనము, నాకు దొరికితే నేను Shiva, మీకు దొరికితే మీరు Shiva. You will realize that. So don't go in search of ఏకముఖి రుద్రాక్షం. ఏకముఖి రుద్రాక్షం ఎదుకండి, దొరకదు. ఇది ఒకటి డూప్లికేట్ ఇస్తారు. ఇంకొకటి భద్రాక్షని ఈ హాఫ్ మూన్ షేప్ కాజుదాన అంటాము ఆల్టర్నేటివ్ అని. ఇది భద్రాక్ష. రాక్షస గణం ఉండేవాళ్ళు, రావణ వేసుకునే ఉండే రావడు వాడు వేసుకునే రుద్రాక్షలు ఈ ఏకముఖి అని చెప్పేది ఈ భద్రాక్షని. ఇది రామేశ్వరంలో దొరుకుతుంది మనకి. ఆ రామేశ్వరంలో ట్వంటీ పైస్ థర్టీ పైస్ ఉంటుంది ఇది. బట్ మనకి ఇది ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్కి అమ్ముతారు. ఇది వేయకూడదు, ఫ్యామిలీస్ అంతా సర్వనాశనం అయిపోతుంది. ఏం పర్పస్కి వేస్తుంటారో దేవుడు దూరంగా పోతాడు ఇదంతా వేసుకుంటే. రుద్రాక్షలు మేము ఎప్పుడు ఇది ఏకముఖి సేల్ చేయము మేము. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ వచ్చి చెప్పేసి ఇండోనేషియాలో జావాలో వచ్చి small small seven mm eight mm లోపల వచ్చి ఏకముఖి వస్తుంది. అప్ టు వన్ సెంటీమీటర్ పోతే అది కూడా మీకు twenty five thousand thirty thousand అమ్ముతారు.
That is not having a negative effect, is alternative to Elaeocarpus ganitrus. అదే original నేపాలీ rudraksha పేరు వచ్చి ఈలియోకార్పస్ గ్యానిటారస్ అని చెప్పి, ఆ స్పీషీస్ లేదు, బట్ సబ్ స్పీషీస్ అది ఈలికార్ప ఈలియోకార్పస్ మెయిన్ స్పీషీస్. అప్పుడు అది కొంచెం ఎఫెక్టివ్ ఉంటుంది, అదే దొరుకుతుంది మనకి. బట్ ఈలియోకార్పస్ గ్యానిటారస్ ఎక్కడనో దొరకదు. ఓకే, రైట్ rudraksha రైట్ టైంలో వేసుకోవాలంటే రుద్రాట్రీ కాంటాక్ట్ చేయండి. మాకు బెంగళూరులో ఫోర్ ఆఫీసెస్ ఉన్నాయి, హండ్రెడ్ ఇయర్స్గా ఉన్నాము. And we are the world's largest supplier of rudrakshas. సొంతంగా మాకు ల్యాండ్ ఉంది కొంచెము. అండ్ మేము also purchase from all the farmers directly from Nepal. ఎక్కడ rudraksha వస్తుందో అక్కడ నుంచి పర్చేస్ చేసేది. అందువల్ల అథెంటిసిటీ ప్రాబ్లం లేదు. ఎవరైనా మా rudraksha డూప్లికేట్ అని చెప్తే మేము డబ్బులు రీఫండ్ ఇస్తాము. ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్లో ఇవ్వలేదు మేము, because our quality process is very stringent that we are in the service of Shiva. We will never cheat anybody like that. Please approach us for all the original rudrakshas and Lord Shiva will bless you abundantly. And also for any of the gemstones, we are the only Indian company having our own mines in Sri Lanka. Please approach us for any gemstone requirement also. We'll be happy to serve you. So ఊరికే ఎవరైనా ఒక ఏకముఖి ఇస్తారని చీటింగ్ కావదండి. ఏకముఖి ఎగ్జిస్టెన్స్లో లేదండి. ఎప్పుడే ఏం rudraksha కావాలంటేనే మాకు పంపించండి. మేము తిరు వాక్య పంచాంగం ప్రకారం కుండ్లి హారోస్కోప్ రాసి జాతకం చూసి ఈ రైట్ టైంలో ఈ rudraksha బాగుంటుంది చెప్పి కరెక్ట్గా వాడుకోవాలా. అప్పుడు చాలా పాజిటివ్ ఎఫెక్ట్స్ అవుతుంది. మన పూర్వజన్మ కర్మం, పితృకర్మం అన్నీ కట్ అయిపోయి whatever the purpose of your birth అది మీరు ఫోకస్ చేయొచ్చి ముందుకు వెళ్ళొచ్చు. ఓం నమ శివాయ. Please always contact us for any rudrakshas. And as I told you, we are hundred years old organization and we do all online consultations ఉంటుంది. And we dispatch rudraksha throughout the world. Any rudraksha, A rudraksha కావాలనని ఎప్పుడైనా అప్రోచ్ చేయొచ్చు మాకి. Will be able to help you. ఓం నమ శివాయ.